ఓ దాలా, ఓ దాలో, దాలో, అయ్యో దాలాకి ఎక్కడ మీరు బిరేక్ ఏడున్నదా?
గట్ల కాదు, గట్ల కాదు, గట్ల కాదు, లేవది.
ఎట్లా
నేను చెప్తాను, నాకు ఎరుక.
దానికి?
ఇగో ఇక్కడ ఉన్నది.
రామో రామ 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 రామ. ఓ పోరి పడవడా రామ రామ, ఓ పోరి మీద మనవయ్యా రామ రామ, ఓ పోరి మీద మనవయ్యా రామ రామ, ఆ పోరి మీద మోయా రామ రామ, ఎవరి కన్నావో రామ రామ, ఎవరి పిండవో రామ రామ, లేకవో అవల అక్కడ ఓ దేవుడా, నలుగురు ఓ నాయనా, అయ్యో రామ రామ రామ, ఓరి వడోడా పోరి మీద మనవయ్యా, ఎవరి కన్నావో ఎవరి పిండావో అదల్లా ఉన్నది. ఓరి పాడోడ పోరి మన్ను అయ్యా. అవ 11 రోజుల వరకు అవరు మింగిన లంజే. 11 రోజుల వరకు అవరు మింగిన లంజముండ 21 రోజుల వరకు అయ్యనాడు మింగుతావు. అవ 21 రోజుల వరకు అయ్యను మింగిన లంజముండ మూడు నక్షత్రాలు ఉడితే మేడ తలకండవాట. అగో 41 రోజుల వరకు నేనేడు చచ్చిపోతాను. అగో ఇప్పుడు పోయి నీ పోరిమొగ చూసేది కూడా నేను కూడా పెక్కనే ఇరుసత్తా. మరి నాకు అన్నలేడు గిన్నెలేడు వదిలలేదు గిన్నె లేదు, అల్లులు లేరు గిల్లులు లేరు, కోడలు లేదు కీడలు లేదు. మరి వచ్చిన చూడు పిడిపిడి దెబ్బలు కొట్టమంటారమ్మో.
మమ్మల్ని కొడుతుంది.
ఉన్న అర్రవ లంచ కొడతా, ఉన్న అర్రవ లంచ కొడతా.
ఆగు,
ఓ దాలా, అరే ఏందా పాపం పొల మీ వదిన మాత్రం పొల్ల పుట్టి చచ్చిపోయా.
ఏ ఆగు, ఏందా కొడతాను?
మరి రావా సావుకు రావా?
రాన్ రయ్యే.
ఎందుకు రావు? ఎందుకు రావు? ఎందుకు రావు?
11 రోజుల వరకు అవ్వను మింగిన లంజే, 21 రోజుల వరకే అయ్యనేడే మింగుతుందో. మూడు నక్షత్రాల ఉడితే మేనత్తల గండం. నీ ఇప్పుడు వచ్చేది ఆ పోరిలంజ ఒక నేను చూసేది ఉంటే 41 రోజుల వరకు నేను కూడా పెక్కన ఇరుసత్తా.
అయ్యో అంటే కాదు, మా వదిన మంచుకున్నదా, మా అన్న మంచుకున్నాడా, అల్లుళ్ళు మంచుకున్నారా, బిడ్డ మంచుకున్నదా అని బాగా అర్లాన్ని బొర్లాడే. ఇప్పుడు మళ్ళా పోరు పాడబడాలి అవగడాను.
అబ్బాయి తల్లి, ఇది పిచ్చిదే మంచిదే.
అదే పిచ్చిలాగే కలబడుతున్నా నీకు.
ఇది పిచ్చిదే, మంచిదే కాదు. అట్లా కాదవ్వా, ఎంత పగదారైనా సావుకు రాకుండా ఉంటారా?
కానీ అంతే
ఎంత పగున్న సావుకు వస్తారు. ఒకళ్ళు కుడితే ఒకళ్ళు చస్తామా? సరే సత్తం కావచ్చు. ఎల్ల కాలం ఇంకా గురిగిలు ఆడిసి పోసుకొని గుంజ కట్టించుకుని మనం బతుకుతామా?
మొత్తం
ఎన్నటికైనా ఉన్నాడు ఈ మట్టి కలవాల్సిందే. అరే పిల్లగాళ్ళు పాపం మా మేనత్త రాకుండా మా అవ్వని దానం చేయమని నీ అల్లుల్ని ఏడ్చిల్లయ్యా, ఏడ్చినావా?
అరే అల్లుళ్ళు లేరు, గిల్లుళ్ళు లేరు, నాకు బిడ్డ లేదు, బిడ్డ లేదు, అన్న లేడు, కింద లేడు,
అన్నా లేదు, చిన్న లేదు.
తల్లి
అయ్యో
నాకు వదిలే లేడు, గిదిలే లేదు.
అన్న
మరి నువ్వు అంటే కాదా నా ఇద్దరు ఇక నా మీద ఎక్కేదానంటిగా
నీకెందుకు ఇదంతా? నడు,
అవ్వా
రారా
రాను.
అవ్వ రావా? ఐలన్నా దాని ముఖం బరాబర్ చూడే, మాడిపోయిన కంచులు ఎట్లుందో గట్టిగా ఉంటుంది.
ఓ అరే
ఆగు.
కూరకత్తుడు కూరకత్తుడు ముఖం.
అయితే ఇదే గ్యారంటీ కలర్, ఇదే గ్యారంటీ.
కానీ రావా రావా రావా
రాను రాను
అరే ఇవరాక
రావా
రాను రైట్.
వదిన గిదినంటే కాక సావుకరానాలు ఉంటారు వాళ్ళు అంతే.
ఓ లంజ కొడుకా, నీ తాడే పని నా అవనరక లంజ కొడుకు నోట్లో ఉత్తరం నోరు ముత్త పాడుకోవు.
ఆయన ఇక మనకేం కూడా చెప్పలేదు, చెప్పినాం.
అంతే.
ఎల్లికేమి తీట ఎగురు రాకుందియ్యా, తల్లికేమి తీట కనుకనేమి మంచమెత్తి కింద వండ.
కింద వండ
నీళ్ళ వీణ దెబ్బ కొడితే కట్టే వేరు, నీళ్ళు ఎప్పటికైనా కలిసిపోతాయి ఆట. ఎప్పటికైనా వాళ్ళు వాళ్ళు కలిసిపోతారు, మనకేమవుతున్నారు? కానాడ పోయిన వాళ్ళు తిరిగి చూడు పాపం. రామనాయుడు భీమనాయుడు ఎంత ఎడతానో, అత్త అత్త మేనత్త రాని కనుక దానం ఏనన్న రాని రాను నవ్వులకప్పుడు ఇద్దరు పిల్లగాళ్ళు పాపం ఎంత ఎడతాను వెనుక మరి చూడు. నందా నందానా అమ్మా అడవులేమో వాళ్ళు వెళ్ళినారా, అడవులేమో వాళ్ళు దాటినారా. అడవిలో ఒక యామడ 2 యామడ 3 యామడ రాను రాను వాళ్ళ యొక్క ఊరు కోర 12 యామడ. అమ్మా ఢిల్లీ వేరి నగరమైన వాళ్ళు కూడా రానే వచ్చినారా. రాను రాను ఢిల్లీ వేరినారు ఏరుకున్నాడు వాళ్ళు. మందిని బాపుకుండే చూడు ఆ రామనాయుడు భీమనాయుడు వేడికొచ్చిందమ్మా. అయ్యా రామనాయుడు,
ఏందయ్యా మా మీనత్త మాత్రం అత్తదా తండ్రి?
అయ్యా మీ మేనత్త వస్త్రం ఎక్కడదయ్యా? మరి సాగు కబురు చెప్తే 11 రోజుల వరకు కబరి మింగి 21 రోజుల వరకు తల్లిని మింగుతుంది, 41 రోజుల వరకు మేనత్తల గండం నన్నేడ మింగుతుందని ఆమె తిట్టి కొట్టి ఇలా కొట్టిందా మమ్మల్ని?
మేనత్త డలవాడలవో మేనత్త ఇవాళ మాత్రం అనగా అవ్వంటే మాత్రం నీకెంతో ప్రేమ. నెలకో పండుగ వస్తే ఏడాదికి 360 రోజులు అన్నారు. అరే రే 360 రోజులు, ఈ ఏడాది మాత్రం 12 నెలలు, నెల నెలకు మాత్రం ఆడబిడ్డ లేని పండుగ వేయాలని నిన్ను తీసుకొచ్చి మేనత్త డాలావా నీకు కోరిన చీరలు పెట్టిందాట, కోరిన రైకులు పెట్టిందాట. ఇక రైకాలు వలిగిపోను డాలావో, ఈ రాళ్ళు తిరిగిపోనే డాలావా, నీ రైకలు వలిగిపోను, చీరలు తిరిగిపోను, నీ కంటికి నచ్చిన సొమ్ము చేసి మామ పెట్టిందాట. నీ సొమ్ములు మాత్రం దొంగల పాలగానే అవ్వా. ఇక రాకుంటే రాకపోతే పెడాలో మా వస మాత్రం చూడనోసుకోలేదు నువ్వు. ఇవాళ నువ్వు రాకుంటే రాకపోతే కానీ మా చెల్లెకో పేరు పెట్టినవా, నీ నోరు గుచ్చిపోను, నీ నాలుక పడిపోను. అది 11 రోజులు ఎవరు మింగిందంటే 21 రోజుల వరకు అయినా మింగుద్దు. అరే అదే పోవంగా మూల నక్షత్రాలు ఉడితే మేనత్తల గండం అన్నమాట. ఇక వల్ల వల్ల ఎడవట్టే ఓ నాయనో, ఈ దారు కొడుకులాట ఓ నాయనా, ఓ ఓరు వరుతారు వరుతాను మాత్రమే కన్న తండ్రి చూసుకుంటా ఉన్నాడు. కానీ కొడక మీ అమ్మ చచ్చిపోతే నేను లేనారా, ఇంటికి పెద్ద దిక్కు నీ లేనా కొడక అని ఒక్క మాట కూడా వలకరించలేడవరా. ఇక నిలుసున్న కాడ కాదే కావాలో, నీళ్ళు కుక్క పట్టే కుక్క పట్టే చెల్లె మాత్రం దద్దరిస్తుంది. ఓ చెల్లె ఇవాళ మాత్రం వరగా నీ పేరు దొరకలేదు, పేరు పెట్టలేదు. 11 రోజుల వరకే అవ్వకు నూరేళ్ళు నిండిన చెల్లెలా వల్ల వల్ల ఇచ్చినప్పుడు ఇద్దరు కొడుకులు. ఆనాడు మాత్రం ఊళ్ళో ఉన్న లోకులు అయ్యో కొడుక ఏడితే మాత్రం మీ అవలేసి మీ చెల్లెకు పాలియది కానీ కానీ అన్నారు వాళ్ళు. మరి ఆనాడు మాత్రం అయ్య చచ్చిపోతే పెద్ద కొడుకు జీవదారు పుల్ల పట్టాలన్నారు, తల్లి చచ్చిపోతే మాత్రం చిన్న కొడుకు జీవదారు పుల్ల పట్టాలన్నారు. చిన్న కొడుకు మాత్రం భీమనాయుడు మాత్రం జీవదారు పుల్ల చేతికి ఇచ్చి, పెద్ద కొడుకు మాత్రం బిడ్డ మాత్రం చూడు బిడ్డనెత్తుకొని పాపదేవి మాత్రం అత్త దగ్గర ఉన్నది. అరే ఆ రామానివే రామ అయ్యో దేవతి రామ, ఆ రామానివే రామ. చిన్న కొడుకు భీమనాయుడు జీవదారి పుల్ల పట్టరా, చిన్న కొడుకు భీమనాయుడు.
అవరావే శాంతి మారి, ఎంత మోసం చేసినావే, అవరావే శాంతి మారి. ఆనాడు మాత్రం మీద పాట వాడుకుంటా చిన్న కొడుకు భీమనాయుడు మాత్రం ధన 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 ధను అవో గానాడు కనుక ఒలికిన కదా ఏడవచ్చిండు. అవో చిన్న నరకుల ఆ తోట వేసిండు. అయ్యారా ఓ శామ మంతులారా, ఈ తోట మా అమ్మ కాట్ల.